కుంభరాశి వారికి ఈ వారం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కుంభరాశి కేవలం శుక్రగ్రహం మాత్రమే ధనస్థానంలో యోగిస్తోంది. ముఖ్యమైన పనుల్లో శ్రద్ధ పెంచాలి. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. లక్ష్మీ కటాక్షం ఉన్నది. సమయానుకూలంగా కృషి చేసినట్లయితే ఆర్థిక ఫలితాలు కలిసి వస్తాయి. ధనయోగం వృద్ధి చెందుతుంది. ఆర్థికపరమైన పెట్టుబడులు కూడా మేలు చేస్తాయి. అధిక గ్రహాలు దోషస్థానాల్లో ఉన్న కారణం చేత ఖర్చులు పెరగకుండా మొహమాటం లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో ఒత్తిడి ఉంటుంది. ప్రశాంతంగా ఉండాలి. ముందస్తు ప్రణాళికలతో సకాలంలో పనులు కాలానుగుణంగా ప్రారంభించండి. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురుకాకుండా మంచి సమయానికి పనిచేయండి. అధికారులతో సామరస్య ధోరణితో, సరే అనే ధోరణితో ముందుకు సాగండి. ఎదురు చెప్పకుండా, వాదం చేయకుండా సర్దుకుపోవాలి. మనం పొరపాటు చేయకపోయినా బాధ్యత వహించాల్సి వస్తుంది. మన పొరపాటు లేకపోయినా మన మీద నిందలు మోపేవారు ఉంటారు. కాబట్టి స్పష్టమైన ఆలోచన సరళితో మాట్లాడాలి, ముందుకు సాగాలి. మన ప్రవర్తన, మన నైతికత చాలా బాగుండాలి. మిత్రుల సహాయ సహకారాలు చాలా వరకు రక్షిస్తాయి. విఘ్నాలను అధిగమించాలంటే కుటుంబ సభ్యుల సూచనలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. దగ్గర వారితో విభేదాలు రానియొద్దు. సమిష్టి కృషి పనిచేస్తుంది. వారం మధ్యలో ఒక విజయం గోచరిస్తోంది. దాన్ని చక్కగా జాగ్రత్తగా పట్టుకోవాలి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచండి. మొహమాటం లేకుండా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే ఈ వారం కుంభరాశి వారికి బాగుంటుంది?
ఎనిమిది గ్రహాలు దోషస్థానంలో ఉన్నాయి. నవగ్రహాలని దర్శించండి.
అలాగే ఏవేవి దానం చేయాలి?
అలాగే నవధాన్యం అగ్నికి అర్పించండి.